రిజర్వేషన్ కోటా ప్రయోజనాలు పొంది ఇతరులతో పోటీపడే స్థితికి వచ్చిన వ్యక్తులు రిజర్వేషన్ నుంచి మినహాయించాలా లేదా అన్న అంశంపై శాసన కార్యనిర్వాహక వ్యవస్థలే నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఆగస్టులో 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఆధారంగా వేసిన పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ జార్జి మసీహ్ల ధర్మాసనం పేర్కొనడం జరిగింది. గత 75 ఏళ్లను పరిగణనలోకి తీసుకొని మా అభిప్రాయాలను తెలియపరిచామని, ఇప్పటికే ప్రయోజనాలు అందుకొని ఇతరులతో పోటీపడే స్థితికి వస్తే అలాంటి వ్యక్తులకు రిజర్వేషన్ నుంచి మినహాయించాలి. కానీ ఈ నిర్ణయాన్ని కార్యనిర్వాహక శాసన వ్యవస్థలే తీసుకోవాలని జస్టిస్ గవాయ్ గారు పేర్కొనడం జరిగింది. షెడ్యూల్ కులాల వర్గీకరణ, ఎస్సీ ఉపవర్గీకరణ రాజ్యాంగబద్ధ అధికారం రాష్ట్రాలకు ఉందని రాజ్యాంగ ధర్మాసనమే మెజార్టీ తీర్పు వెలువరించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ ధర్మాసనంలో సభ్యుడైన జస్టిస్ గవాయ్ విడిగా రాసిన తీర్పులో ఎస్సీ ఎస్టీల సంపన్న శ్రేణి అనగా క్రిమిలేయర్ను గుర్తించాల్సిన విధానాన్ని రాష్ట్రాలే రూపొందించాల్సిన అవసరం ఉందని కూడా పేర్కొన్నారు. పిటిషనర్ తరపు న్యాయవాది ఈ తీర్పును ఉటంకిస్తూ క్రిమిలేయర్ను గుర్తించే విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలని రాజ్యాంగ ధర్మాసనం చెప్పి 6 నెలలు గడుస్తున్నా ఇంకా రాష్ట్రాలు రూపొందించలేదని తెలిపారు. అయితే ఈ విషయంలో అత్యున్నత న్యాయస్థానం జోక్యం చేసుకోవాలని కోరారు. ధర్మాసనం చట్టసభ్యులే చట్టాలు రూపొందించాలని తెలిపింది కనుక ఆ అంశాన్ని సంబంధిత అధికారిక వర్గాల ముందే ప్రస్తావిస్తామని పేర్కొన్న పిటిషనరు తన పిటిషన్ను ఉపసంహరించుకుంటున్నట్టు తెలిపారు.